Audio Jungle.
పంపించారు. వారికి వారి కుటుంబాల వారిని పాతాళ భోగేశ్వర స్వామి వారు కాపాడి రక్షించవలసిందిగా కోరి ప్రార్థిస్తూ ఉన్నాము. వంద రూపాయలు ఇచ్చారు కదా, వెయ్యి రూపాయలు అంటున్నారు, ఎందుకు సున్నా తగ్గింది, సారి వచ్చినప్పుడు సున్నా కలుపుతానని చెప్పారు, అందుచేత వెయ్యి రూపాయలు. రా రాఘవులు రాఘవులు గారికి రాఘవ గారికి రాఘవ గారికి ఎగరాలి పైకి, రాఘవ గారికి రాఘవ గారికి రాఘవ గారికి అది వందలు అందుకున్నాను ఆ రోజుల్లో. అదే సబ్జెక్టు మా వాడు రాఘవ గారు ప్రదర్శన చేస్తున్నారు. నేను విడిచిపెట్టిన వాడు విడిచిపెట్టిన. అది అది.
రవి, ఏం చేస్తాం సార్కి, ఎస్పీ గారికి మనం ఎక్కడైతే పార్టీ రెండు మూడు ఫోటోలు పెట్టాం.
వద్దమ్మా.
మాది ఎప్పుడు సెకండ్ ఉండేది. పోలీస్ చెక్ పోస్ట్ పక్కన మమ్మల్ని చివరికి తోసేస్తే మేము ఏమైపోతాం? సడన్గా పరిగెత్తి రావాలంటే ఎమర్జెన్సీ కూడా చూడాలి కదా మీరు. లేకపోతే ఒక పని చేయండి, ప్రాకార మండపం వాళ్ళు వేసుకుని దాని పక్కన ఇచ్చేయండి, లేకపోతే ఆ పక్కన కూర్చోండి.
ఎక్కడండి?
తాంగాడు బాబు గారు చిన్న షెడ్లో
వెహికల్ కోసం
ఒకటిస్తే వెళ్ళం, ఏం చేయమంటే
ఏం చేసుకుంటారు? లోపలికి రావడం ఇక్కడ దాకా బండ్లు వచ్చేస్తుంది. ఇక్కడి నుంచి ఇక్కడ రావడానికే ఈ పాస్ అది.
నా ఒక్కడైతే నా వెనకాల ఇరవై మంది ఉన్నారు. పని చేసే వాళ్ళకి ఇవ్వాలి కదండి.
మనం ఏం చేయలేము. అవి అందరికీ వాహన పాస్ ఇవ్వలేంగా. ఎవరికి సత్రం వాళ్ళుగా ఇచ్చేసావా?
శ్రీ పాతాళ భోగేశ్వర స్వామి శివరాత్రి బందోబస్తుకు గాను జిల్లా ఎస్పీ గారు, గౌరవ ఎస్పీ గారు, ఏలూరు డిఎస్పీ శ్రవణ్ కుమార్ సార్ ఆధ్వర్యంలో ఇక్కడ బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. దాంట్లో ఇద్దరు సీఐలు, టౌన్ సీఐ రామకృష్ణ గారు, నేను కూడా ఈ బందోబస్తు డిఎస్పీ ఆధ్వర్యంలో పర్యవేక్షణలో ఉన్నాం. మాతో పాటు ఒక ఆరుగురు ఎస్ఐల్ని, రెండు వందల మంది సిబ్బందిని, అదేవిధంగా దాంట్లో ఒక ఇరవై మంది రిక్రూట్ పీసీలు కూడా ఎస్పీ గారు మాకు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ college students, Suguna college, Kalidindi Kalidindi degree college, Y V N L degree college, అలాగే కోరుకొల్లు జూనియర్ కాలేజ్ నుంచి ఒక వంద మందిని వాలంటీర్స్ పెట్టుకుంటున్నాం. దాంతోపాటు సత్యసాయి నుంచి ఒక నలభై మంది వాలంటీర్స్ కూడా మాకు దీంట్లో బందోబస్తులో పార్టిసిపేట్ చేస్తున్నారు. రెండు వందల మంది సిబ్బంది, వంద మంది వాలంటీర్లతో ఈ సిబ్బంది నిర్వహణ జరుగుతుంది. ముఖ్యంగా ప్రజలు, భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా విన్నవించుకునేది ఏంటంటే, మన పాతాళ భోగేశ్వరస్వామి ఆర్చి కాడి నుంచి గుడి వరకు ఏదైతే నిర్మాణంలో ఉన్నటువంటి రోడ్డు ఏదైతే ఉందో దాంట్లో అందరూ కూడా గుడి దగ్గరికంటా వచ్చి వాళ్ళ యొక్క కార్ పార్కింగ్ లోని టూ వీలర్స్ పార్కింగ్, అదేవిధంగా ఆటో ట్రాక్టర్ పార్కింగ్ కూడా నిర్దేశించిన ప్రాంతాల్లో మాత్రమే వారి వాహనాలు పార్కింగ్ చేసుకుని, ఎక్కడ రోడ్ల పక్కన ఎక్కడ వాహనాలు పార్కింగ్ చేసుకోకుండా నిర్దేశించిన ప్రాంతాలు పెట్టుకోమని చెప్పేసి మేము వాళ్ళని మనవి చేస్తున్నాం. అదేవిధంగా దర్శనం అనంతరం ఎగ్జిట్ బయటికి వెళ్ళేటప్పుడు ఎవరు కూడా ఎంట్రీ రూట్లో వెళ్లకుండా ఎగ్జిట్ కి ఎంట్రీగా వచ్చిన రూట్ కన్నా చాలా పెద్ద రోడ్డు చాలా బాగా తయారు చేశారు. ఆ తయారు చేసిన రోడ్లో ఎగ్జిట్ రోడ్లో మాత్రమే ఎగ్జిట్ అవ్వాలి. వారు మన కాలువ అవతల ఐరన్ బ్రిడ్జికి ఐరన్ బ్రిడ్జ్ వరకు కూడా ఎగ్జిట్ రోడ్లో వెళ్ళి ఐరన్ బ్రిడ్జ్ దగ్గర లెఫ్ట్ కి మన బంగ్లా రోడ్డు, సొంత రోడ్డుగా బంగ్లా రోడ్డు నుంచి మన పోలీస్ స్టేషన్ వెనక భాగంగా వెళ్ళాలని, అలాగే దాని కొద్ది ముందుకు వెళ్ళిన తర్వాత రాజరామలింగేశ్వర స్వామి టెంపుల్, అలాగే శివాలయం దగ్గర నుంచి కూడా లెఫ్ట్కి వెళ్ళి పోలీస్ స్టేషన్ మీదకి వెళ్ళాలని, ఎగ్జిట్ లో వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరు కూడా మన ఆర్చ్లోంచి మెయిన్ రోడ్డుకి ఎవరు ఎక్కకూడదని చెప్పేసి అందరికీ భక్తులకి మనవి చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఎంటైర్ బందోబస్తులో ఈ పార్కింగే వచ్చిన తర్వాత ఎక్కడికైనా నిండిపోయినట్లయితే కనుక పీక్ అవర్స్ ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట సమయం, అలాగే సాయంకాలం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల సమయంలో పీక్ అవర్స్ లో ఒకవేళ కనుక ఇక్కడ మేము పెట్టుకున్న పార్కింగ్ ప్లేస్ కానీ నిండిపోయినట్లయితే వినాయకుడు, ఆంజనేయ స్వామి విగ్రహాల తర్వాత లెఫ్ట్ సైడ్ చెంచురామారావు గారి స్థలం ఏదైతే ఉందో అక్కడ భక్తులందరూ కూడా అక్కడే ఆపడం జరుగుతుంది. ఇక్కడ నిండిపోయిన నిండిపోయిన పక్షంలో అక్కడే ఆపి అక్కడ అక్కడి నుంచి ఒక నాలుగు బస్సులు, కొన్ని పది ఆటోల దాకా మనం పెట్టడం జరిగింది. అక్కడి నుంచి అందరికీ అంత అందరికీ వెసులుబాటు కలగదు కాబట్టి ఎవరైతే వృద్ధులు, మహిళలు, పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దాంట్లో తీసుకొచ్చి మిగతా వాళ్ళందరూ కూడా వాహనాలు అక్కడ పార్క్ చేసుకుని పీక్ అవర్స్లో అక్కడ పార్క్ చేసుకుని రావాల్సిన అందరికీ కూడా మనవి చేస్తున్నాం. ప్రభలు సాయంకాలం నాలుగు గంటల నుంచి మనం ఎంటర్ అవుతాయి. ఆరు గంటల లోపల చీకటి పడకుండా ఐదు నుంచి ఆరు గంటల లోపల కూడా ప్రభలన్నీ వచ్చినట్లయితే కనుక ఆ స్వామివారిని ఆ సరైన టైంలో అంటే ఏడు గంటల తర్వాత లోపల నుంచి తీసుకొచ్చి స్వామివారిని తెప్పోత్సవంలో కూర్చోబెట్టి తెప్పోత్సవంలో స్వామివారికి ప్రదక్షిణ అనంతరం ఫైర్ క్రాకర్స్ కూడా ఉంటాయి కాబట్టి దానికి సహకరించే విధంగా ప్రభలు వచ్చే నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో దారిలో ఎవరు కూడా ఎవరితోటి ఇబ్బంది కలగకుండా వారి యొక్క డీజేలు కూడా ప్రభలు కూడా వచ్చే డీజేలు ఎవరైతే ఉన్నారో డీజేలు కూడా మన చిన్న బ్రిడ్జ్ దగ్గర అంటే ఆ ఎక్స్ రోడ్ దగ్గర ఆపేసి డీజేలు అక్కడ అయిపోయి అక్కడి నుంచి మాత్రం ప్రభలు రావాలి. ప్రభలన్నీ కూడా ఐదు గంటల లోపల గుడి దగ్గరికి చేరాలని, చేరితేనట్లయితే కనుక ఇన్ టైంలో షెడ్యూల్ ప్రకారం ప్రోగ్రాం జరుగుతుంది. అదేవిధంగా ఎనిమిది గంటలుగా తెప్పోత్సవం స్టార్ట్ అయ్యి ఒక గంటలో తెప్పోత్సవం ముగుస్తుంది. పది గంటల కల్లా మేజర్ ప్రోగ్రామ్స్ అన్ని అయిపోతాయి. రాత్రి వరకు కూడా మేము అర్ధరాత్రి రేపు రాత్రి అంటే మెయిన్గా మేము చెప్పబోయేది ఏంటంటే మిగతా చోట్ల కాకుండా ఉదయం నాలుగు గంటలకు ఎక్కిన మా అధికారులు సిబ్బంది అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఎటువంటి షిఫ్ట్ లేకుండా ఉద్యోగం చేయవలసి వస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దాన్ని గమనించి క్రమశిక్షణతో వారి యొక్క వాహనాల్ని పార్కింగ్ ప్లేస్లో పెట్టుకుని మాకు సహకరించాలని, ఎటువంటి వారు పెట్టే వాహనాలు పక్కన ఉన్నటువంటి భక్తులు ఎవరు కూడా అసౌకర్యం కలిగించకుండా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ వచ్చిన మా సిబ్బంది అందరూ కూడా ప్రిపేర్డ్గా ఉన్నాం. అందరూ కూడా ఉద్యోగం చేయడానికి తగ్గట్టు ప్రిపేర్ అయి ఉన్నాం. ప్రజలు కూడా సహకరించాలని చెప్పి.
ఓం నమ శివాయ. ఏలూరు జిల్లా కలిదిండి మండలం భోగేశ్వర లంకలో స్వయంభూగా కొలువై ఉన్న శ్రీ పార్వతీ సమేత శ్రీ పాతాళ భోగేశ్వర స్వామి వారి వార్షిక మహాశివరాత్రి మహోత్సవాలు నిన్న పదమూడవ తేదీ అత్యంత వైభవపేతంగా అంకురారోపణతో ప్రారంభమైనాయి. రేపు పదిహేడవ తేదీ వరకు ఉత్సవాలు వైభవంగా నిర్వహించబడతాయి. ఈరోజు శ్రీ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం ఈరోజు రాత్రి ఒంటి గంట ఇరవై నిమిషాలకి ఆలయ వ్యవస్థాపక కుటుంబ సభ్యులు శ్రీ అడివి శివప్రసాద్ దంపతులచే నిర్వహించబడడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇంకా కొద్ది నిమిషాల్లోనే గౌరవ కైకలూరు శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు రాష్ట్ర ప్రభుత్వం తరపున శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవానికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పిస్తారు. అదేవిధంగా రేపు మహాశివరాత్రి తీర్థం తెల్లవారుజాము నుండి శ్రీ స్వామివారి దర్శనార్థం లక్షలాది మంది భక్తులు ఇక్కడికి ఇచ్చేయటం అనేది అంచ వేస్తారని చెప్పి అంచనా వేస్తున్నాం. రేపు రాత్రి ఎనిమిది గంటలకు తెప్పోత్సవ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. లక్ష మంది పైబడి భక్తులు ఇక్కడికి వస్తారని అంచనాతో ఏర్పాట్లు స్నానం ఆచరించి శ్రీ స్వామివారిని దర్శించుకోవడంతో పాటు తపస్సు చెరువునందు పిండ ప్రదానాలు చేయడంతో పాటు స్వామివారి దివ్య దర్శనం కోసం సకల భక్తులు ఇక్కడికి రావటం అనేది ఆనవాయితీగా జరుగుతుంది. స్వామివారు స్వయంభూ అవటం, అదేవిధంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా శ్రీ స్వామివారి దర్శనార్థం చేసే భక్తుల్లో సాధారణ భక్తుడికి ప్రధానమైన భూమిక ఇవ్వటం జరుగుతుంది. యాభై రూపాయల దర్శనం, పది రూపాయల దర్శనం, ఉచిత దర్శనంతో పాటు వికలాంగులకి, వృద్ధులకి ప్రత్యేక దర్శనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏలూరు డిఎస్పీ గారు సారథ్యంలో, కైకలూరు సిఐ గారి నిర్వహణలో, స్థానిక ఎస్ఐ గారి ఆధ్వర్యంలో ఇరవై రెండు వందల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. శాఖల సమన్వయంతో ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నాం. దర్శనార్థం ఇచ్చేసే భక్తులకి ఉచిత పాల ప్యాకెట్లు కానీ, మంచినీరు కానీ, మజ్జిగ ప్యాకెట్లు కానీ దాతల విరాళాలతో ఇవ్వటమే కాకుండా ఉచిత ప్రసాదం, దర్శనం తదనంతరం వివిధ అన్నదాన సత్రాల ద్వారా వారికి అన్నప్రసాద వితరణతో పలు ఆధ్యాత్మిక, సాంస్కృతిక, వినోదభరితమైన కార్యక్రమాలతో శ్రీ పాతాళ భోగన్న వారి క్షేత్రం కైలాసం తలపించే విధంగా ఉంటుందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. శ్రీ స్వామివారికి పంచబుగ్గల కోనేరుతో విశేషంతో పాటు శ్రీ స్వామివారి పాదాల దర్శనంతో పాటు ఈ మధ్య బయటపడిన శాలిగ్రామ దర్శనార్థం కూడా భక్తులు అత్యధికంగా ఇస్తారని చెప్పి ఏర్పాటు చేస్తున్నాం. ఒక్కసారి స్వామివారి దర్శనార్థం ఇచ్చేయండి, సకల దోషాలు నివారణ పొందండి. ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించుకోవడానికి ఇచ్చేయవలసిందిగా ఇందు మూలంగా దేవస్థాన కార్యనిర్వహణ అధికారిగా ఆహ్వానిస్తున్నాను. జై భోగేశ్వర స్వామి, జై జై భోగేశ్వర స్వామి.